హలో అందరికీ, ఈరోజు పులగం నైవేద్యం. దానికి కావాల్సింది పొట్టుతో తీసుకున్న పెసర్లు, ఆ తర్వాత బియ్యం. ఫస్ట్ ఈ రెండు, ఒక గ్లాస్ పెసర్లు, చిన్న గ్లాస్ తోటి పెద్ద గ్లాస్ తోటి బియ్యం. ఇవి ఫస్ట్ కడిగేసుకొని పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇట్లా మంచిగా కడుగున కడుక్కున్న బియ్యాన్ని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుందాం. ఒక పది నిమిషాలు అయిపోయింది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి తగినంత నూనె వేసుకుందాం. తగినంత నూనె వేసుకున్నాక నూనె వేడయ్యే లోపల మనకి అల్లము ఇట్లా పొడుగ్గా కడుపు పెట్టుకోవాలి. అట్లనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అండ్ మిరియాలు. ఇది పులగం అండి, చాలా ఈజీగా చేసుకుంటా చేసుకోవచ్చు. వేయండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లము, మిరియాలు, జీలకర్ర ఒక్కసారి కలిపెట్టేసుకుందాం. ఇంగువ ఈ లోపల నానబెట్టుకున్న బియ్యాన్ని తీసేస్తాను. నీళ్లు తీసేసుకుందాం. నీళ్లు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్లు లేకుండా బియ్యం వేసుకుందాం. వేసుకొని చూసారు కదా, వన్ is to two ప్రకారం వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యము పప్పుకి గాను మూడు గ్లాసుల నీళ్లు కొలత పెట్టి పెట్టుకున్నాను. One is to two. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలియబెట్టి మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ అయితే పులగం రెడీ. రెండు విజిల్స్ వచ్చాయి. స్టవ్ కట్టేసుకుందాం మనం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. మూత తీస్తే పులగం రెడీ. చూసారా, ఉదురు ఉదురుగా ఎంత బాగుందో పులగం.